వెనక పెడతానా? ఓకేనా? చాలా మీరు కింద
కలెక్టర్ గారు రానివ్వండి, కలెక్టర్ గారు రానివ్వండి.
సార్, మేడం గారు సార్.
వెనక పెట్టండి
వెనక్కి పెట్టుకోండి కెమెరా.
Sir sir sir.
వెనక్కి పెట్టుకోండి కెమెరాలు.
ప్లేస్ మాకు సరిపోదు. Sir sir
Madam madam.
Okay sir.
ఆగండి, ఆగండి, ఆగండి.
Sir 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 M L A.
ఏమల్లా పైకి లేపుతున్నావు నువ్వు? మామూలు నువ్వు ఏందిరా నువ్వు?
అతను ఏందయ్యారా?
శేఖరం నువ్వు గోల్ చేయకుండా. సార్ మినిస్టర్ గారు కొంచెం ముందు రండి. రే రాఘవా, ఏంది రాఘవా ఇది కళ్ళజోడు పోతుంది రాఘవా. కెమెరా అనుకో కొంచెం. ఏ చంద్ర మీరు ఇటు రాఘవా ఇప్పుడు కింద దించు. మంత్రి గారు వేయండి. సార్ మంత్రి గారు కొంచెం ముందు జరగండి సార్. సార్ మంత్రి గారు ముందు వెనక్కి పెట్టుకో కెమెరా. ఏందా మీరు కూడా సరిపోయారు? ఏం అసలు ఏం చేశారు? మినిస్టర్ మినిస్టర్ గారు అడుగు ఎదురుగా పడుతుంటే. కనపట్లేదు సార్ మీరు ముందు రండి సార్.
ఎవరు డొనేషన్స్ ఏదైనా ఇవ్వాలన్నా కూడా.
స్వామికి రాలేదు ప్లేట్.
సాంబార్ వేయలే అక్కడ వేసేసారు.
మీ లైట్లు వేసిరే మా కాడ ఎయ్యే.
లోపల మంత్రులు మంత్రి టిఫిన్ చేస్తున్నాడు.
ఇక్కడ ఉండండి.
పేదలకి పట్టెడు అన్నం పెట్టాలనేది ఆ రోజు అన్న ఎన్టీఆర్ గారి స్ఫూర్తితో కిలో రెండు రూపాయల బియ్యం పథకాన్ని తీసుకొచ్చారు. అదే స్ఫూర్తితో మన ప్రీతమ నాయకులు చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఉన్నప్పుడు పదిహేడులో అన్నా క్యాంటీన్లు తీసుకొని వచ్చి ఉదయం పూట బ్రేక్ఫాస్టు, మధ్యాహ్న భోజనం, రాత్రి భోజనం ఐదు ఐదు రూపాయలు చొప్పున రోజు పదిహేను రూపాయలకి నాణ్యమైన భోజనం, రుచిగా శుచిగా ఉండేటువంటి భోజనాన్ని అందించడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది తర్వాత వచ్చినటువంటి విధ్వంసకరమైన పరిపాలనలో ఉన్నటువంటి ఆనాటి ముఖ్యమంత్రి తన తప్పుడు విధానాలతో పేదలకు అన్నం పెట్టేటువంటి అన్నా క్యాంటీన్లు కూడా మూసివేయడం చాలా దుర్మార్గం. అంతేకాకుండా ఖరీదైనటువంటి బిల్డింగుల్ని వాళ్ళ సచివాలయాలను వేరే ఇతరత్ర అవసరాలకు వాడుకోవటం అప్పటి వరకు కూడా పూర్తి నిరుపయోగంగా చేయడం జరిగింది. ఈరోజు మళ్ళీ పేదల కోసం వచ్చినటువంటి ఎన్డీఏ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలోని తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వాల యొక్క మేనిఫెస్టో ప్రకారం తిరిగి అన్నా క్యాంటీన్లు ప్రారంభించాలనుకోవడం, ఇవి నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారు గుడివాడలో లాంఛనంగా ప్రారంభించారు. ఈరోజు మన ప్రకాశం జిల్లాలో ఐదు అన్నా క్యాంటీన్లు ప్రారంభిస్తున్నారు. ఒంగోలు నగరంలోనే నాలుగు క్యాంటీన్లు, చీమకుర్తిలో ఒకటి ఉదయం కలెక్టర్ గారు అక్కడ విజయకుమార్ గారు శాసనసభ్యులు ప్రారంభించడం కూడా జరిగింది. ఈరోజు వంద ప్రారంభించినప్పటికి కూడాను ఈ నెలాఖరులోపు మిగిలిన క్యాంటీన్లు కూడా గతంలో పనిచేస్తున్నటువంటి క్యాంటీన్ల మొత్తాన్ని కూడా తిరిగి పునరుద్ధరణ చేస్తారు. వీళ్ళంత త్వరగా గతంలో మంజూరు చేసి నిర్మాణ దశలో ఆగిపోయినటువంటి క్యాంటీన్లు కూడా మొత్తం రెండు వందల క్యాంటీన్లు కూడా ఈ సంవత్సరం ప్రారంభించేదానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉంది. దీని మీద అసెంబ్లీలో మేము ప్రశ్న అడిగాం. బిల్డింగ్లు కట్టాం, పేదలకి ఉచితంగా ఐదు ఐదు రూపాయలు రోజు పదిహేను రూపాయలకే మూడు పూట్ల కడుపు నింపుతున్నాం, ఈ పథకాన్ని కొనసాగించండి, మీ నాయకుడి పేరు పెట్టుకోండి, మీకు అలవాటే కదంటే ఆనాటి మంత్రి బొత్స సత్యనారాయణ గారు లేదు మేము కొనసాగిస్తామని చెప్పి సభాసాక్షిగా చెప్పారు. ప్రజలను పూర్తిగా మభ్యపెట్టారు, మోసం చేశారు. దీనికి ఈ పథకాన్ని మేము ప్రారంభిస్తే మొన్న ఒక అతను బిచ్చగాళ్ళు, పేదలను బిచ్చగాళ్ళతో పోల్చినటువంటి శాసనసభ్యులు ఆ పార్టీలో ఉన్నారు. వాళ్ళ గురించి అంతకన్నా ఎక్కువ మాట్లాడుకోవడం అవసరం. పేదల ఆకలి గ్రహించినటువంటి ఎన్డీఏ ప్రభుత్వం ఈరోజు ఏదైతే నాలుగు బిల్డింగులు ఉన్నాయో ఇక్కడ అన్నా క్యాంటీన్లకి, ఈ నాలుగుకి మన శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారి గారి యొక్క నాయకత్వంలో ఇరవై ఐదు లక్షల రూపాయలు పెట్టి ఇవన్నీ కూడా రిపేర్ రిపేర్లు చేయించి ఈరోజు వాడుకలో తీసుకొని వచ్చాం.
వీటి ఉద్దేశం పేదలకి నాణ్యమైన భోజనం. దీనిలో చాలామంది విరాళాలు కూడా ఇస్తూ ఉన్నారు. విరాళాలను కూడా ప్రభుత్వం ఆహ్వానిస్తుంది ఒక మంచి కార్యక్రమానికి. ఇది సెల్ఫ్ ఫైనాన్సింగ్గా వచ్చేటువంటి నిధులతోటే ఇది నిర్వహించాలని ఒక లక్ష్యంతో మనకి ముఖ్యమంత్రి గారు ముందుకెళ్తా ఉన్నారు. పేద ప్రజలందరూ కూడా ఉపయోగించుకోవాలని తెలియజేసుకుంటూ, చాలామంది భవన నిర్మాణ కార్మికులు, అదేవిధంగా జిల్లా కేంద్రానికి వివిధ రకాల పనుల మీద వచ్చేటువంటి వాళ్ళు ఎంతోమంది భోజనాలు చేసినటువంటి పరిస్థితుల్లో అంతమందికి ఐదేళ్ల కష్టాలు వచ్చాయి. ఇది ప్రజావేదిక కూల్చివేత దగ్గర నుంచి అన్న క్యాంటీన్లతో పోకుండా ఇళ్ల మీద దాడుల వరకు, తప్పుడు కేసుల వరకు వచ్చినటువంటి ప్రభుత్వం మనం చూసాం. వీటన్నిటికీ చరమగీతం పాడే విధంగా మేము కూడా, మీరు చూడండి, జగన్మోహన్ రెడ్డి ఎక్కడికైనా వెళ్తున్నా కానీ మేము ఫ్రీగా పోనిచ్చాం. మేము బయటికి వెళ్దామంటే హౌస్ అరెస్టులు, ఇక్కడ ఉన్నటువంటి మమ్మల్ని అందరినీ కూడా హౌస్ అరెస్ట్ మీకు రోజు కూడా చూసారు ఆ రోజు. అదేవిధంగా ముఖ్యమంత్రి గారి ఇంటికి తాళ్ళు కట్టినటువంటి పరిస్థితులు, బయటికి రాకుండా మా నాయకుడు చంద్రబాబు నాయుడు మాజీ ముఖ్యమంత్రిగా ఆ రోజు ఉన్న పరిస్థితుల్లో ఇంతటువంటి పరిపాలన చూసాం. ఈరోజు ప్రజాహితాన్ని కోరుకుంటే ప్రజాస్వామ్యబద్ధమైన పరిపాలన మనం చూస్తూ ఉన్నాం. తప్పనిసరిగా ఈ అన్నా క్యాంటీన్ల సంఖ్య మరింత విస్తృతంగా రావాలని ప్రతి మండలంలో కూడా అన్నా క్యాంటీన్లు పెట్టే ఆలోచనలో ప్రభుత్వం ఉంది. పేదవాళ్ళకి అందరికీ కూడా నాణ్యమైన భోజనాన్ని ఇవ్వడానికి ఉంది. ఈ కార్యక్రమం ముందుకు తీ తీసుకెళ్ళే విధంగా అందరం కూడా కృషి చేస్తున్నాం. ఒంగోలులో ఒకేసారి నాలుగు క్యాంటీన్లు ప్రారంభిస్తున్నందుకు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు గారిని, అదేవిధంగా సంతనూతలపాడు నియోజకవర్గంలో చీమకుర్తిలో ప్రారంభిస్తున్నందుకు విజయకుమార్ గారిని అభినందిస్తూ, ఈ కార్యక్రమం మన జిల్లాలో కూడా బాగుండాలన్నటువంటి ఆశించినటువంటి చొరవ చూపి పూర్తి చేసిన విధంగా చర్యలు తీసుకున్నటువంటి కలెక్టర్ గారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ పథకానికి అవసరమైతే సూచనలు సలహాలు ఇవ్వండి. అంతేగాని భోజనానికి వచ్చేటువంటి పౌరుల మీద మీరు చిన్న చూపుగా మాట్లాడటం మీ పార్టీకి తగదని చెప్పేసి వైసీపీ ప్రభుత్వానికి నేను హెచ్చరికలు చేస్తూ మీ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.